ఆనుకునేటట్లు వస్తాయి. అక్కడ మళ్ళీ బ్యారేజ్ కింద ఆ గోలివాడ అనే విలేజ్ ఏదైతుందో అక్కడ కట్టిన పంప్ హౌస్ ఇది. మళ్ళీ ఇందులో నుంచి ఎత్తి దీని వెనుక పోసుకుంటాం, ఎల్లంపల్లిలో పోసుకుంటాం. ఇది కూడా చాలా బాగుంది, బ్రహ్మాండంగా అన్ని మోటార్లు మంచిగా ఉన్నాయి. 17కు 17
ప్రాజెక్టును చూస్తాం. దీన్ని ఎత్తిపోసేది కూడా మన అవతల వైపు మనం చూస్తాం ఇప్పుడు ఎక్కడ పోస్తాయి అనేది ఈ పంపులు.
ఎల్లంపల్లి మీద ఇవ్వండి,
ఇప్పుడు మనం చూస్తుంది గోలివాడ పంప్ హౌస్. ఇది ఈ పార్వతి పంప్ హౌస్ ఉంటుంది దీన్ని. ఇది మూడవది. దీంట్లో నుంచి వెళ్ళి లేపి నీళ్ళు పైకి వస్తున్నాం మనం ఆ కింద నుంచి వెళ్ళి గోదావరిలో నుంచి. ఈ నీళ్లు చక్కగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి పోతాయి ఇక్కడ నుంచి. అంటే ముందు కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర లేపి పోస్తే అన్నారం.
ఎల్లంపల్లి మీద ఇవ్వండి.
ఇప్పుడు మనం ఎల్లంపల్లి ప్రాజెక్టు మీద నిలబడి ఉన్నాం. మనం చూస్తే ఇక్కడ గోదావరి ఖాళీగా ఉంది మొత్తం. వాస్తవానికి కన్నెపల్లి పంప్ హౌస్ ప్రారంభం చేసి అన్నారం ద్వారా సుందిల్ల ద్వారా ఈ నీళ్ళు తీసుకొచ్చుంటే సుందిల్ల దగ్గర కనుక మనం ఎత్తి
నందిమేడారం ఎల్లంపల్లి బ్యారేజ్ బ్రహ్మాండంగా ఉంది. నందిమేడారం బొమ్మ ఇక్కడి నుంచి దీని బ్యాక్ వాటర్స్ నుంచి, ఎల్లంపల్లి బ్యాక్ వాటర్స్ నుంచి కొద్ది దూరం ఏమో ఓపెన్ ఛానల్ ద్వారా పోతాయి నీళ్లు. కొద్ది దూరం పోయిన తర్వాత అండర్ గ్రౌండ్లో సొరంగం ద్వారా పోతాయి. పోయిన తర్వాత నంది మేడారం అనే దగ్గర పోయిన తర్వాత అక్కడి నుంచి 85 ఫీట్లు పైకి లేపి పైన పోస్తాం. ఇక్కడ కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గరనేమో 100 మీటర్లు హైటు. అంటే భూమిని ఎత్తును ఎట్లా కొలుస్తారు అని అంటే సముద్రం యొక్క లెవెల్ని తీసుకొని భూమి ఎత్తు కొలుస్తారు. సముద్ర నీళ్ళ యొక్క ఎత్తును తీసుకొని ప్రపంచం అంతటా భూమి ఎత్తును కొలుస్తారు. మనం ఒక ఇల్లు ఎంత ఉందిరా అంటే భూమి నుంచి వెళ్ళి 10 ఫీట్లు ఉందని అంటాం, ఓ తాటి చెట్టు 20 ఫీట్లు ఉందని అంటాం భూమి మీద నుంచి.
ఇంతకుముందు ఒక మ్యాప్ వచ్చింది, ఆ మ్యాప్ మీద చూపించమంటున్నాను.
అయితే భూమి ఎత్తును కొలవాలంటే ఎక్కడెంత ఎత్తు ఉంది చూడాలంటే సముద్రం నీళ్ళ లెవెల్తో కొలుస్తారు. సముద్ర నీళ్ళ లెవెల్తో కొలిచినప్పుడు కన్నేపల్లి పంప్ హౌస్ దగ్గర భూమి ఎత్తు 100 మీటర్లు, 100 మీటర్లు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకే అది 180 మీటర్ల, 148 మీటర్ల హైట్కి లేపి పోస్తాం మనం నీళ్ళు ఇక్కడి నుంచి కాలువ ద్వారా కొద్ది దూరము ఓపెన్ ఛానల్ ద్వారా, కొద్ది దూరం అండర్ గ్రౌండ్లో సొరంగం ద్వారా పోయిన తర్వాత నంది మేడారం అనే ఊరు దగ్గర అక్కడ లిఫ్ట్లు పెట్టి, బాహుబలి లిఫ్ట్ అంటాం, నంది మేడారం.
వల్ల ఈ రకంగా ఎండిపోయి
కన
ఒక్కొక్క పైపు ఈ ఇంత కింది నుంచి వెళ్ళి తీసి నీళ్ళను మనం నంది ప్రాజెక్టులో పోస్తాం.
ఇది నంది మేడారం.
నీళ్ళు మనం ఆ నీళ్ళను కూడా చూస్తాం. ఇప్పుడు పోయి ఈ మోటార్లు బయట పోసే నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఇది ఇంత పెద్ద పంపుల ద్వారా మనం నీళ్ళని తీసుకొని పై తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది మనకు. ఎందుకంటే తెలంగాణ బతికేమున్నది లిఫ్టు.
ఇక్కడ మనం సొరంగంలో లోపలికి పోయినాం. సొరంగంలో మనం దాదాపు 100 మీటర్ల లోపలికి పోతాం. 100 మీటర్ల లోపల పంపులు ఉంటాయి. అది ఇప్పుడు మనం 100 మీటర్ల లోపల ఉన్నాం మనం నిలబడ్డ కాడ భూమికి
ఎందుకంటే ఎడమ చెరువుకు గోదావరి, కుడి చెరువుకు కృష్ణలు రెండు కూడా ప్రవహించేది బాగా లోతట్టులో కాబట్టి మధ్యలో మనం వెన్నెంపుగా ఉన్నాం. ఇటు గోదావరి ఉంది, ఇటు కృష్ణ ఉంది. మనం ఇక్కడి నుంచి వెళ్ళి నీళ్ళను ఇక్కడ తీసుకొస్తాడు కేసీఆర్ గారు. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి దాదాపు 600 మీటర్ల ఎత్తుకు తీసుకొస్తున్నాడు. ఇప్పుడు మనం ఇప్పుడు గోదావరికి సమానంగా వచ్చినాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పటికీ ఇది ఎల్లంపల్లి ద్వారా ఇక్కడి నుంచి ఒకటేసారి నంది రిజర్వాయర్లో నీళ్ళను మనం పోస్తాం ఇక్కడి నుంచి వెళ్ళి.
85 మీటర్ల పైన
ఇప్పుడు మనం నంది మేడారం పంప్ హౌస్ లోపలనే నిర్మించబడ్డ 400 kV JS substation దగ్గర ఉన్నాం మనం. ఈ మోటార్లను ఆన్ చేయడానికి అంత ఎక్కువ కరెంట్ అవసరం ఉంటుంది కాబట్టి సిమెన్స్ వాళ్ళతో మాట్లాడి ప్రత్యేకించి టెక్నాలజీతోని ఇంత పెద్ద సబ్స్టేషన్ను అండర్గ్రౌండ్లోనే మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఇది మనం భూమి లోపల ఉన్నాం, గుట్టల కింద ఉన్నాం. ఇది వందల మీటర్ల లోపల ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున కాళేశ్వరాన్ని మనం నిర్మాణం చేసుకున్నాం. ఇప్పుడు మనం నిలబడి ఉన్నది నంది మేడారం పంప్ హౌస్ సర్జిపూర్లో నిలబడి ఉన్నాం. ఇవి ఇటువైపు మనకు అక్కడ నీళ్లు కనబడుతున్నాయి. ఈ నీళ్లు రెండు సొరంగాల ద్వారా వస్తూ ఉన్నాయి. ఈ మోటార్ల ద్వారా వీటిని పైకి లేపి పంపిస్తారు. ఈ నీళ్లను గుంజడానికి ఇవి గేట్లు. ఇవి తీస్తే ఆ పంపులు, ఇంతకుముందు మనం చూసిన పంపులు ఏదైతే ఉన్నాయో ఆ పంపులకు నీళ్ళు అందుతాయి. అవి పైకి లేపేసేసి పైన నంది రిజర్వాయర్లో వస్తాయి. ఇప్పుడు మనం కింద ఏదైతే చూసి వచ్చినామో నంది పంప్ హౌస్, ఆ పంప్ హౌస్ దగ్గర మనం మాట్లాడుకొని వచ్చినాం.
అవసరం ఉంది.
7 మోటార్లు ఉన్నాయి. ఈ మోటార్లు ఎత్తి నీళ్ళు పైకి వస్తాయని చెప్పి ఈ గుట్ట కింద మనం చూసి వచ్చింది. ఇప్పుడు అదంతా కూడా మనం చూసినాక
ఇంతకుముందు మనం ఫస్ట్లో పాట విన్నప్పుడు సార్ పాట చెప్పినప్పుడు నీళ్ళు ఇట్లా పైకి వస్తుంది గొడుగులాగా, అగో అది Nandi pump house ఇది.
కరెంటు సబ్ స్టేషన్ కావచ్చు, మొత్తం పంప్ హౌజెస్ కావచ్చు. ఆ ఎల్లంపల్లి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చిన నీళ్ళు ఏదైతున్నాయో ఆ ఎల్లంపల్లి లెవెల్లోకి కిందికి దిగి మనం అక్కడ ఈ గుట్ట కింద అవి ఏర్పాటు చేసేసుకొని ఆ మోటార్లు దాని ద్వారా నీళ్ళని ఎత్తి మనం ఇగో బయటికి వస్తాం. ఇప్పుడు ఇలా మీకు ఇట్లా మనం గతంలో నడిచినప్పుడు 3-4 ఏళ్ళు మనం నడిచినప్పుడు ప్రారంభం చేసినప్పుడు చూసినాం కేసీఆర్ గారు నీళ్ళు ఇట్లా పైకి వచ్చేసేసి ఇట్లా గొడుగులాగా పోసిన విషయం మనకు దీన్ని కూడా మళ్ళీ చూపిస్తాం. ఇప్పుడు ఇది నడవాల్సి ఉండే ప్రభుత్వం నడపకుండా ఈ రకంగా పెట్టింది. ఇక్కడ మనం గోదావరి నది ఏదైతుందో దానికి సమానమైన లెవెల్కి పోయి కింద చేసిన దాదాపు ఒకటేసారి లేపి మనం ఇక్కడ పోసుకుంటున్నాం నీళ్లు.
85 మీటర్ల పైన
ఈ నీళ్లు నంది రిజర్వాయర్లకు పోతాయి. ఇక్కడ ఈ నీళ్ళతోని నంది రిజర్వాయర్ అనేది ఏర్పడుతుంది. చేసింది ఇక్కడ రిజర్వాయర్ కట్టారు కేసీఆర్ గారు కింద ఈ దీని కింద నుంచి వెళ్ళిపోయి ఇట్లా వెళ్ళి ఈ పక్కన రిజర్వాయర్ ఉంటే దాంట్లో పోతాయి. దీంట్లో నుంచి వెళ్ళి మళ్ళీ కొంత కాలువ ద్వారా కొంత అండర్ గ్రౌండ్ టన్నెల్ ద్వారా అక్కడికి వెళ్ళిన తర్వాత రామడుగు ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ మరొక లిఫ్ట్ ఉంటుంది, గాయత్రి లిఫ్ట్ అని చెప్పి దాంతో లేపి మళ్ళీ పైన పోసేసుకుంటాం. ఇప్పుడు మనం చొప్పదండి నియోజకవర్గం లక్ష్మీపురం దగ్గర ఉన్న గాయత్రి లిఫ్ట్ ఆసియాలోనే అతిపెద్ద లిఫ్ట్లలో ఇదొకటి.
లోపలి పోతున్నాం.
నందిమేడారం దగ్గర మనం ఎత్తిపోసిన నీళ్ళు ఏవైతున్నాయో అవి కొద్ది దూరం కాళ్ళ ద్వారా తర్వాత కొంత అండర్గ్రౌండ్ ద్వారా వచ్చిన నీళ్లు ఇక్కడికి వస్తాయి. ఇది మనం ఇక్కడ ఉన్నది గాయత్రి పంప్ హౌజు. ఇది లక్ష్మీపురం అని చెప్పి చొప్పదండి నియోజకవర్గంలోని గ్రామం దగ్గర ఉన్న పంప్ హౌస్ ఇది. ఇక్కడికి వచ్చిన ఈ నీళ్ళు ఏవైతున్నాయో ఇది సర్జిపూల్ అంటాం మనం. దీంట్లో నుంచి వెళ్ళి లిఫ్ట్ల ద్వారా పైకి తీసుకొని ఇప్పుడు మనం చూసిన లిఫ్ట్లు ఏదైతున్నాయో ఆ లిఫ్ట్ ద్వారా తీసుకొని మళ్ళీ ఒక 85 మీటర్ల పైకి లేపి మనం బయట పోసుకుంటాం. ఇట్లా ఈ దీంట్లో ద్వారా వచ్చిన నీళ్ళు ఇవి. ఇప్పుడు మనం నిలబడి ఉన్నది మిడ్ మానేర్ డ్యామ్.
ఓకే,
ఇది మొత్తం ఖాళీ.
ఇప్పుడు ఈ రెండు ఈ లిఫ్ట్లు మనం చూసినాయి. బాహుబలి లిఫ్ట్ అంటారు దీన్ని, గాయత్రి లిఫ్ట్ అనేది ఆసియా ఖండంలోనే అతిపెద్ద లిఫ్ట్. 139 మెగావాట్ల పవర్తోనే నడిచే ఒక్కొక్క మోటార్. దాని కొరకే మనం 400 కేవీ సబ్స్టేషన్లు అండర్ గ్రౌండ్లోనే నిర్మాణం చేసుకున్నాం. జిఐఎస్ సబ్స్టేషన్లు అని చెప్పి ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి భూమిలోనే ఏర్పాటు చేసినాం. దాదాపు 100 మీటర్ల లోపల మనం అక్కడి నుంచి వచ్చిన నీళ్లు మిడ్ మానేరుకు వస్తాయి.
రైట్,
మనకు కనబడుతూ ఉంది. ఇది కట్ట, ఇక్కడ వరకు ఉండాల్సి ఉండే నీళ్లు, చుక్క నీళ్లు కూడా లేవు, ఎండిపోయి కనబడుతూ ఉంది.
ఇది మిడ్ మానేరు పరిస్థితి ఇప్పుడు.
ఇక్కడికి మనం కన్నెపల్లి దగ్గర ఏదైతే మనం చూసినామో ఇవాళ నీళ్లు కనబడుతున్నాయో మనకు, ఆ పంపులు ఆన్ చేస్తే మనం ఒకటి ఒకటి మనం మాట్లాడుకున్నట్టు సుందిల్ల ముందు అన్నారం, తర్వాత సుందిల్ల, ఆ తర్వాత ఎల్లంపల్లి, ఆ తర్వాత వచ్చే పంపులు నందిమేడారం, ఆ తర్వాత గాయత్రి పంపులు, వాటన్నిటి ద్వారా వస్తూ ఇది నిండాలి. ఇది నిండితే ఇటు నుంచి వెళ్ళి ఇటు పైకి మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్, మన భువనగిరి దగ్గర ఉన్న బస్వాపూర్ ప్రాజెక్టు, వాటన్నిటి కూడా ఇక్కడి నుంచి వెళ్ళి వెళ్తాయి నీళ్ళు. అదేవిధంగా మనకు కింది నుంచి గేట్లు తీస్తే ఇది కింది.